హలో అండి, కడప స్పెషల్ అలసందల గింజల కూర ఎలా చేయాలో చూద్దాం. సో దానికి అలసంద గింజలు, కరివేపాకు, ఆనియన్స్, టమాటా, సో వేయించిన పల్లీలు. సో ఇవి మనం వేయించి పెట్టుకోవాలి. సో దాంట్లో కొంచెం కొబ్బరి యాడ్ చేసుకోవాలి. సో దీన్ని మనం బాగా ఏం చేయాలంటే మనం దంచుకోవచ్చు లేదా మిక్సీ వేసుకోవచ్చు. సో ఇలా బరకగా ఉంటే బాగుంటుంది. Then కొన్ని వంకాయలు, ఓన్లీ గింజలు అంటే కష్టం కదా. సో ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత సో నేను వాటర్లో ఆయిల్ వేస్తే మనకి చెట్టుపోతుంది కదా, అందుకే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు అలాగే పెట్టేసి తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. సో ఇప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మనం కర్రీ కోసం రెడీగా ఉంచుకున్నటువంటి పోపు అయితే వేయనండి నేను కర్రీస్లో. సో ఆనియన్స్ వేసాను. సో కొంచెం ఆనియన్స్ అన్నవి ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో చూడండి, సో గోల్డెన్ కలర్ వస్తుంది కదా. అలా అంటే ఎందుకు గోల్డెన్ కలర్లోనే అంటే గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు మనం అంతవరకు పెట్టుకుంటేనే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. సో ఆనియన్స్ తక్కువ అంచనా వేయొద్దు, ఆనియన్ కొన్ని కొన్నిసార్లు కర్రీ టేస్ట్ని డిసైడ్ చేస్తుంది కూడా. సో ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ టమాటోస్ అనేవి యాడ్ చేసుకుంటున్నాం. సో టమాటోస్ నేను తీసుకునేది గింజలు కొన్నే కాబట్టి ఒక టమాటో సరిపోతుంది, ఎక్కువ వేస్తే మళ్ళీ కర్రీ తీయగా అయిపోతుంది కాబట్టి. సో ఇప్పుడు టమాటోస్ అన్నీ కూడా మగ్గిపోవాలి. Then కరివేపాకు, నేను కరివేపాకుని కర్రీస్లో టూ టైమ్స్ వేస్తాను. ఒకసారి పోపులో వేస్తాను, మళ్ళీ కర్రీ అయిన తర్వాత కూడా వేస్తాను. సో ఇప్పుడు టమాటాలన్నీ కూడా బాగా మగ్గాలి. సో మూత పెట్టేసుకుంటే కొంచెం త్వరగా మగ్గుతుంది. సో అందులోనూ ఇప్పుడు అన్నీ రెడీ పెట్టుకున్నాం కదా. సో దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే ధనియాల పొడి, అలాగే స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాస్ అన్నీ మగ్గిపోయినాయి కదా. సో అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి సో యాడ్ చేసుకుంటున్నాను. ఈ అలసంద గింజల్ని బాగా టమాటాస్కి ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. సో మిక్స్ మనము కుక్కర్లో వేసుకోవచ్చు, బట్ నేనైతే కుక్కర్ వేయడం లేదు కాబట్టి కాసేపు మగ్గబెట్టేస్తే మరి మెత్తగా అయితే కూడా తినడానికి బాగోదు. సో మసాలా అన్నీ ఉన్నాయి కదా, అన్నీ కలుపుకునేవన్నీ కూడా అందులో వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
నేను వాటర్ అనేది డైరెక్ట్గా యాడ్ చేయనండి, కొద్దిసేపు మగ్గనిస్తాను. సో పచ్చివాసన పోయే వరకు, అందుకే వాటర్ వెంటనే యాడ్ చేయలేదు. సో అంతా పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గబెట్టేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేస్తాను. సో నేను వంకాయల్ని కూడా గింజలతో పాటుగా వేయలేదు, ఎందుకంటే వంకాయలు చిన్నగా తరుముకున్నాము కదా, సో అవి వెంటనే వేసేస్తే మెత్తగా అయిపోతాయి కాబట్టి ముక్కలన్నీ కూడా. సో అలా వేయకోకుండా కొద్దిసేపు ఈ గింజల్ని ఉడకనివ్వాలి. సో అందుకనే నేను వేయలేదు. సో టేస్ట్ టు సాల్ట్, ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అండ్ ఈ కర్రీ చాలా హెల్దీ అండి, ప్రోటీన్ రిచ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో గుడ్ ఫర్ హెల్త్. చపాతీలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. సో చాలా హెల్దీ అండ్ డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగా వర్క్ అవుతుంది ఇవి తినడం వల్ల. సో ఇప్పుడు మనం కొద్దిసేపు దాన్ని మగ్గనిచ్చిన తర్వాత సో చూడండి బాగా ఉడికిపోతున్నాయి కదా గింజలు అనేవి. సో ఇప్పుడు మనం వంకాయలు అనేవి యాడ్ చేస్తున్నాం. వంకాయలు మగ్గడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, సో ఫాస్ట్గా మగ్గిపోతాయి. అందుకని నేను ముందు అవి వాటిని యాడ్ చేసుకోలేదు. సో ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనిచ్చుకుంటే సో కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. సో బాగా కలిపి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవచ్చు. సో చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో. చూడండి వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. సో గింజలు కూడా చూడండి సైజ్ తెలుస్తుంది మనకి బాగా ఉడికినట్టుగా. సో ఇప్పుడు మనకి గింజల కర్రీ రెడీ అయిపోయింది.